pakistan ప్రస్తుతం dubai property leaks నిలువునా వణికిస్తోంది. దుబాయ్లోని అత్యంత ఖరీదైన విల్లాలు pakistan కు చెందిన ప్రముఖ రాజకీయ నాయకులు, మిలిటరీ, బ్యాంకర్లు, బ్యూరోక్రసీకి చెందిన వారు కొనుగోలు చేస్తున్నారు. దుబాయ్లోని సుమారు ఇరవై మూడు వేల అత్యంత ఖరీదైన స్థిరాస్తులను pakistan పౌరులు కొనుగోలు చేశారని dubai property leaks ద్వారా వెలుగు చూడడంతో పాక్ ప్రజలు షాక్కు గురయ్యారు. దేశంలోని మెజార్టీ ప్రజలు కడు పేదరికంలో మగ్గుతుంటే దేశంలోని రాజకీయ నాయకులు ప్రజల సొమ్మును కొల్లగొట్టి విదేశాల్లో విలాసవంతమైన భవనాలు కొనుగోలు చేయడం పట్ల ఆగ్రహంతో ఉన్నారు. dubai property leaks కహానీ గురించి మరింత సమాచారాన్ని తెలుసుకుందాం.
ప్రపంచవ్యాప్తంగా ఒకప్పుడు వికీలీక్స్ దుమారం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. తాజాగా దుబాయ్లో విలాసవంతమైన విల్లాలు కొనుగోలు చేసిన వారి వివరాలు dubai leaks ద్వారా వెలుగు చూసింది. ప్రస్తుతం దుబాయ్లో అత్యంత ఖరీదైన స్థిరాస్తులను కొనుగోలు చేసిన వారిలో ఇండియన్స్ అగ్రస్థానంలో ఉన్నారు. సుమారు ముప్పై ఐదు వేల స్థిరాస్తులను కొనుగోలు చేశారు. రెండు వేల ఇరవై రెండు లెక్కల ప్రకారం చూస్తే వీటి విలువ పదిహేడు బిలియన్ డాలర్లుగా తేలింది. దుబాయ్లో స్థిరాస్తులు కొనుగోలు చేసిన వారి వివరాలను తెలుసుకునేందుకు ఆరు నెలల పాటు the organised crime and corruption reporting project Norwegian outlet ఈ నెల ఇరవై నాలుగు యాభై ఎనిమిది దేశాలకు చెందిన డెబ్బై నాలుగు మంది రిపోర్టర్లు దుబాయ్లో స్థిరాస్తులు ఎవరు కొనుగోలు చేశారనే అంశంపై కూపీలాగారు. కాగా ఈ జాబితాలో శిక్షలు పడిన క్రిమినల్స్, చట్టం నుంచి పారిపోయిన నేరస్తులు, రాజకీయ నాయకులు తదితరులు దుబాయ్లోని రియల్ ఎస్టేట్లో స్థిరాస్తులు కొనుగోలు చేశారని వెల్లడించింది. ఇక మన పొరుగున ఉన్న pakistan తీసుకుంటే సుమారు ఇరవై మూడు వేల స్థిరాస్తులను pakistan కు చెందిన పౌరులు కొనుగోలు చేశారు. దుబాయ్లో స్థిరాస్తులు కొనుగోలు చేసిన ప్రముఖుల విషయానికొస్తే pakistan president ఆసిఫ్ అలీ జర్దారీ, ఆయన కుటుంబ సభ్యులున్నారు. అలాగే మాజీ ప్రధానమంత్రి నవాజ్ షరీఫ్, ఇంటీరియర్ మినిస్టర్ మొహాసిన్ నక్వీ భార్య షేర్జిల్ మెమన్, సెనేటర్ ఫైసల్ హవాడాతో పాటు సింధ్, బలూచిస్తాన్ అసెంబ్లీకి చెందిన సభ్యులున్నారు. ఈ జాబితాలో మిలిటరీ డిక్టేటర్ పర్వేజ్ ముషారఫ్, మాజీ ప్రధానమంత్రి షాకత్ అజీజ్తో పాటు రిటైర్డ్ జనరల్స్, పోలీస్ చీఫ్, ఒక రాయబారి, ఒక సైంటిస్టు దుబాయ్లో అత్యంత ఖరీదైన విల్లాలు కొనుగోలు చేశారు. వీరంతా ఈ స్థిరాస్తులను తమ పేరుపై కాకుండా తమ భార్యలు లేదా పిల్లల పేర్లపై కొనుగోలు చేశారు. ఇక అసలు విషయానికొస్తే ఇంటీరియర్ మినిస్టర్ మొహాసిన్ నక్వీ భార్యకు దుబాయ్లో అత్యంత ఖరీదైన విల్లా ఉంది. అయితే ఇటీవల జరిగిన నేషనల్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో ఆయన నామినేషన్ పేపర్స్ ఫైల్ చేసినప్పుడు ఈ ఆస్తుల గురించి ప్రస్తావించలేదు. అయితే విచారణలో తేలిందేమిటంటే కొంతమంది పాక్ పౌరులు హవాలా మార్గం ద్వారా దుబాయ్కి డబ్బు తరలించి అక్కడ విల్లాలు కొనుగోలు చేశారని, వారిలో హమీద్ ముఖ్తార్ షా ఒక ఫిజీషియన్ కూడా ఉన్నట్లు తేలింది. అయితే dubai leaks పాక్ పౌరులు కొనుగోలు చేసిన స్థిరాస్తుల విషయానికొస్తే స్టూడియో అపార్ట్మెంట్ నుంచి లావిష్ ఆరు బెడ్రూమ్ల విల్లాలు కొనుగోలు చేశారు. వీరిలో రాజకీయ నాయకులు, మిలిటరీ, బిజినెస్ టైకూన్స్ ఉన్నారు. వీరంతా దుబాయ్లోని premium locations Dubai Marina, Emirati Hills, Palm జుమైరాలో కొనుగోలు చేశారని dubai leaks వెలుగు చూసింది. dubai leaks ద్వారా సమాచారం తెలుసుకున్న ఫెడరల్ బోర్డ్ ఆఫ్ రెవెన్యూ రంగంలోకి దిగింది. వాస్తవానికి చూస్తే pakistan రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు ఇక్కడ ఆదాయ పన్ను ఎగ్గొట్టి విదేశాల్లో విలాసవంతమైన విల్లాలు కొనుగోలు చేస్తున్నారు. తాజాగా dubai leaks ద్వారా తమకు పూర్తి సమాచారం అందిన వెంటనే వీరి నుంచి రావాల్సిన పన్నులు వసూలు చేస్తామని ఎఫ్బీఆర్ చైర్మన్ మాలిక్ అంజద్ జుబైర్ తివానా స్థానిక మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. అయితే ఆయన చెప్పినట్లుగా దుబాయ్లో ఆస్తులున్న వారి నుంచి అద్దెల రూపంలో వచ్చే ఆదాయం నుంచి పన్ను వసూలు చేస్తామని చెబుతున్నారు. కాగా ఆయన చెబుతున్నంత తేలికగా పన్నులు వసూలు కావు. అది కాకుండా dubai అధికారులు pakistan పౌరుల స్థిరాస్తుల గురించి పూర్తి సమాచారం ఇవ్వడానికి సహకరించరు. ఒకప్పుడు పన్ను ఎగ్గొట్టి ఈ డబ్బును స్విట్జర్లాండ్కు తరలించేవారు. పన్ను ఎగవేతదారులకు స్విట్జర్లాండ్ స్వర్గధామం అనేవారు. ప్రస్తుతం స్విట్జర్లాండ్ వెనుకబడిపోయింది. ప్రపంచంలోని సంపన్నులంతా తమ నల్లధనాన్ని దుబాయ్కి తరలిస్తున్నారు. ఇక్కడే ఖరీదైన విల్లాలు కొనుగోలు చేస్తున్నారు. ఇక pakistan విషయానికొస్తే ఇక్కడ దేశం దివాలా తీయడానికి సిద్ధంగా ఉంది. దేశ జనాభాలో సగం పైనే ఎక్కువ మంది ఒంటిపూట తిండికి నోచుకోవడం లేదు. పాక్ సెంట్రల్ బ్యాంక్ వద్ద విదేశీ మారక ద్రవ్యం నిల్వలు పూర్తిగా కరిగిపోయాయి. బిలియన్ డాలర్ల అప్పు కోసం ఐఎంఎఫ్ వద్దకు చెప్పులు అరిగేలా తిరుగుతున్నారు. అప్పు పుట్టనిదే పూట గడవని స్థితిలో పాకుంది. నిత్యావసర సరుకుల ధరలు చుక్కలంటి సామాన్యుడు విలవిల్లాడిపోతున్నాడు. అదే రాజకీయ నాయకులు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఖజానాను లూటీ చేసి దుబాయ్లో విలాసవంతమైన భవనాలు కొనుగోలు చేస్తున్నాడు. ప్రస్తుతం పాక్ ఆర్థిక పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్లా తయారయ్యింది. అదే రాజకీయ నాయకులు, మిలిటరీ జనరల్స్ మాత్రం విలాసవంతమైన జీవితాలను గడుపుతున్నారు. మరోవైపు సామాన్యుడు దయనీయమైన జీవితం గడుపుతుండడం అత్యంత విషాదం. గాడ్ సేవ్ పాక్ అనడం తప్పించి అక్కడి పౌరులు కూడా ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు.
Pan India.